ప్రియులారా, మన మధ్యలో వాక్యోపదేశం చేయటానికి సహోదరులు సిద్ధంగా ఉన్నారు. దానికి ముందు నాకు కొంచెం సమయం ఇవ్వబడింది కాబట్టి నేను సమయాన్ని దొంగిలించకుండా అతి తక్కువ సమయంలో కొన్ని శ్రేష్టమైనటువంటి అవసరమైనటువంటి మాటల్ని పరిశుద్ధాత్మ దేవుడు నా హృదయంలో పెట్టినటువంటి మాటల్ని మీ ముందు ఉంచాలని ఆశపడతా ఉన్నాను. స్తోత్రం కలుగును గాక. నేను డ్యూటీలో రైల్వేలో జాయిన్ అయ్యి సుమారుగా పంతొమ్మిది సంవత్సరాలు దాటిపోయింది. దయచేసి కొద్దిగా మౌనంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. కొద్ది నిమిషాలు, ఎక్కువ సమయం తీసుకోరు. ఇరవై సంవత్సరాల్లో సుమారుగా ఇటువంటి గ్యాదరింగ్ అనేది ఎప్పుడూ జరగలేదు. చాలా మొట్టమొదటిసారి జరుగుతూ ఉంది. వచ్చిన మీ అందరికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు. దేవుడు మీతో మాట్లాడును గాక. చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు సిఎస్ఐ చర్చికి వెళ్ళటం వల్ల నేను కూడా సిఎస్ఐ చర్చికి వెళ్ళేవాడిని. పాటలు పాడటం, పరలోక ప్రార్థన, మొదటి పాఠం, రెండవ పాఠం, మూడవ పాఠం తప్ప నా జీవితానికి ఏమీ తెలియదండి. నేను ఇదే క్రైస్తవం అనుకున్నాను, ఇదే భక్తి అనుకున్నాను, ఇదే మార్గం అనుకున్నాను. ఆ తర్వాత డిప్లొమా చదివేటప్పుడు కొద్దిమంది సహోదరులు బాప్తీసం తీసుకుంటే నేను కూడా ప్రేరేపణ కలిగి బాప్తీసం తీసుకున్నాను. బాప్తీసం తీసుకున్న తర్వాత కూడా సుమారుగా పదిహేను సంవత్సరాల కాలం పాటు అసలు దేవుణ్ణి ఎరగకుండా నేను జీవించాను. నా జీవితంలో ఎందుకు బాప్తీసం తీసుకున్నానో నాకు తెలియదు. బాప్తీసం తీసుకున్నప్పటికీ బాప్తీసం తీసుకున్నప్పటికీ నాకు పెద్దగా మార్పు ఏమి అనిపించలేదు నాకు. ఒకరోజు రోమాపత్రిక చదువుతా ఉంటే రోమాపత్రిక ద్వారా దేవుడు నాతో చాలా సూటిగా స్పష్టంగా మాట్లాడాడు. అపోస్తుల కార్యాలు పదో అధ్యాయంలో ఉన్నటువంటి సంఘటనలు కూడా నా జీవితాన్ని చాలా కదిలించి వేశాయి. దాని గురించి కొన్ని మాటలు నేను మాట్లాడదాం అనుకుంటున్నాను. చాలామంది భక్తి జీవితాల్లో ఈ లోకంలో, ఈ ప్రపంచంలో చాలా మతాలు ఉన్నాయి, చాలా పద్ధతులు ఉన్నాయి, చాలా రకాలైన అన్వేషణ మార్గాలు ఉన్నాయి. కానీ ఈరోజు ఒక స్పష్టమైనటువంటి శ్రేష్టమైనటువంటి సంగతిని మనం తెలుసుకోబోతున్నాం. ఒకరోజు నేను కూర్చొని ఇంతమంది పద్ధతులు, ఇన్ని పద్ధతులు, ఇన్ని మతాలు, ఇన్ని మార్గాలు ఎందుకు వచ్చాయని చెప్పేసి అని ఒక్కొక్క దాని గురించి నేను అన్వేషణ చేయడం ప్రారంభించాను. ఒక్కొక్క దాని గురించి నేను తెలుసుకోవడం ప్రారంభించాను. పోయిన వారం రోజుల క్రితం ఒక జరిగినటువంటి మీటింగ్స్లో నేను ఒక మాట మాట్లాడుతూ నాకు ఎప్పటికీ అర్థం కాని ఒక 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 ప్రశ్న నా హృదయంలో నిండిపోయింది. ఏంటి ఆ ప్రశ్న అంటే, చాలామంది ఈ లోకంలో పండితులు వారు చాలామంది ఉన్నారు, గొప్ప విద్యావంతులు ఉన్నారు. ఆ విద్యావంతులైనటువంటి వారు బైబిల్ని చదవలేదా? అనేక గ్రంథాలు, అనేక పుస్తకాలు చదివారు కదా, బైబిల్ని చదవలేదా అని అనిపిస్తూ ఉంటుంది నాకు. స్తోత్రం కలుగు, హల్లెలూయా. ఎందుకంటే కొన్ని మార్గాలు నేను చూసినప్పుడు వాటి ప్రత్యేకత నేను గమనించడం జరిగింది. ఉదాహరణకి నేను గౌతమ బుద్ధుడి గురించి, బౌద్ధిజం గురించి నేను తెలుసుకోవడానికి ప్రయత్నం చేశాను. నా చిన్న ప్రయత్నాల్లో నా అనుభవాన్ని మీతో నేను మాట్లాడాలనుకుంటున్నానండి. బౌద్ధ మతం గురించి నేను నేను ప్రయత్నం చేసి ఎందుకు బౌద్ధ మతం ఎలా వచ్చింది, ఏ రీతిగా వచ్చిందని చెప్పేసి అని చూసినప్పుడు అందులో చాలా ఆశ్చర్యకరమైన సంగతులు కనిపిస్తూ ఉంటాయండి. సిద్ధార్థుడు సిద్ధార్థుడు అనేటువంటి ఒక వ్యక్తి ఒక రాజుగారి కుమారుడు. ఆ సిద్ధార్థుడు అనే వ్యక్తి లుంబిని అనే ప్రాంతంలో, లుంబిని అనేటువంటి ప్రదేశంలో కపిల వస్తున్నటువంటి ఒక చోట మరి జన్మిస్తాడు. ఒక రాజుగారి కుమారుడు. ఆ రాజుగారికి పండితులు ముందుగానే చెప్తారు, నీ కుమారుడు వైరాగ్యం రాబోతుంది రాబోయే రోజుల్లో అని చెప్పేసి అని కొంతమంది పండితులు ఆయనకి జోస్యం చెప్తారు. జోస్యం చెప్పినప్పుడు నా కుమారుడికి ఏమీ తెలియకూడదు, బాహ్య ప్రపంచం గురించి తెలియకూడదు అని చెప్పేసి అని ఆ ఆ లుంబిని అనేటువంటి ప్రాంతంలో, ప్రదేశంలో ఈ సిద్ధార్థ అనేటువంటి వ్యక్తిని ఆ రాజుగారు బయటికి వెళ్ళలేకుండా, ప్రపంచం గురించి, ప్రజల గురించి తెలియకుండా లోపలి రాజ్యంలోనే దాచిపెడతాడు. వివాహం జరుగుద్ది, ఒక కుమారుడు పుడతాడు. సుమారుగా ఇరవై తొమ్మిది సంవత్సరాల వయసు వచ్చినప్పుడు రాజుగారికి, ఆ సిద్ధార్థుడికి ఎందుకో బయటికి వెళ్ళాలని చెప్పేసి నాకు ఆలోచన కలుగుద్ది. ఆ బయటికి వెళ్ళాలని ఆలోచన కలిగినప్పుడు సాయంకాలం వేళ బయటికి వెళ్ళినప్పుడు ఆయన జీవితాన్ని నాలుగు అంశాలు కదిలించి వేశాయని చరిత్ర చెప్తా ఉంది. ఏంటంటే మొట్టమొదటిగా చూసిందంటే బయటికి వెళ్తుంటే ప్రజలు చాలా కష్టపడుతున్నారంట. సిద్ధార్థుడు అనేటువంటి వ్యక్తి బయటికి వెళ్తా ఉంటే ప్రజలు చాలా కష్టపడుతున్నారంట. అరే, ప్రజలకి ఇన్ని కష్టాలు ఉన్నాయా? నేను ఇన్ని రోజు ఈ రోజు వరకు నేను ఏ కష్టం పడలేదే, ప్రజలకి ఇన్ని కష్టాలు ఉన్నాయా అని చెప్పేసి అని మొట్టమొదటి అనుకున్నాడంట. ఓహో, ప్రజలకి కష్టాలు ఉన్నాయి అనుకున్నాడంట. రెండవ చూసినట్లయితే ఆయన వెళ్తా ఉంటే ఒక పండు ముసలివాడు కనిపించాడంటండి. పండు ముసలివాడు, బాగా ముసలివాడు అయిపోయాడంట, మరణానికి చేరువలో ఉన్నాడంట. అతను చూసి అనుకున్నాడంట, అంటే మానవులు ఈ స్థాయికి వస్తారా అంటే మానవులు ఎప్పుడు యంగ్ అండ్ ఎనర్జెటిక్గా ఉంటారు, కానీ ఈ వృద్ధాప్యంలోకి వచ్చి ముసలితనంలోకి వచ్చి ఇలా శరీరం అంతా చితికిపోయి పండిపోతారు అనుకున్నాడంట. ముసలితనం చూసినప్పుడు చాలా ఆశ్చర్యం కలిగిందంట. ఇంకా అలా ముందుకు వెళ్తూ ఉంటే మరొక సంఘటన ఎదురైందంట. ఒక శవం మోసుకొని పోతున్నారంట. అడిగాడంట, ఇదేంటి మోసుకొని పోతున్నారు ఏంటంటే, మనిషి చనిపోయాడండి, శవం అని అంటున్నారంట. అదేంటి మనిషి ఎప్పుడు బ్రతకడా అని ఆలోచించాడంట. మనిషి ఎప్పుడు బ్రతకడా, చనిపోతాడా అనేటువంటి ఆలోచన ఆయన కలిగిందంట. మనిషి చనిపోతాడా అని చూసాడంట. ఇంకొంచెం ముందుకెళ్ళి ముందు చూస్తున్నప్పుడు ఆయనకు ఒక మాట కనపడిందంట. ఏంటి ఇంకొక మనిషి కనపడంటే ఎవరు అంటే ఆయన ఒక సాధువు అంట. ఆయన వివాహం లేదంట, భార్య లేదంట, పిల్లలు లేరంట. మరి ఏమీ లేకుండా ఒక చెట్టు కింద కూర్చొని గడ్డం మీసాలు అన్ని పెంచేసుకుని అక్కడ కూర్చొని తపస్సు చేసుకుంటా ఉన్నాడంట. సాధువు కనిపించాడు. ఇవన్నీ నాలుగు విషయాలు చూసిన తర్వాత ఆయనకు అనిపించిందంట, మనిషి జీవితంలో ఇన్ని ఉంటాయా అనుకున్నాడు అంటే. అప్పటిదాకా రాజ్యం ఉన్నటువంటి అతనికి ఇవన్నీ ఏమీ తెలియదు. బయటకు వచ్చిన తర్వాత ఇవన్నీ చూసిన తర్వాత అసలు మనిషి జీవితం ఏమైంది, మనిషి మర్మం ఏమైందని చెప్పేసి అని బోధగయ అనే ప్రాంతంలో ఒక రావి చెట్టు కింద, బోధి వృక్షం కింద, అక్కడ ఉన్న ప్రాంతాన్ని బోధగయ అంటారు. అక్కడ ఉన్న రావి చెట్టు ఉంది కాబట్టి దాన్ని బోధ వృక్షం అంటారు. దాని కింద కూర్చొని తపస్సు చేయటం, భోజనం చేయకుండా శరీరాన్ని క్షీణింపు చేసుకోవటం ప్రారంభించాడంట. శరీరాన్ని క్షీణింపు చేసుకుంటూ ప్రారంభిస్తే పిల్లల ఎన్ని రోజులు చూసినా ఏమి ఏమీ దొరకట్లేదంట, ఏమీ ఆలోచన రావట్లేదంట. ఏమీ ఆలోచన రానప్పుడు కొద్ది రోజులు శరీరాన్ని నలగొట్టుకోవటం కాదు, శరీరాన్ని పాడు చేసుకోవటం కాదు, కానీ ఏదో ఒకటి తెలుసుకోవాలి, ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో ఆ చెట్టు కింద కూర్చొని కొద్ది రోజులు ఆలోచన చేయగా, ఆయన ఆలోచన చేస్తూ ఆలోచన చేస్తూ ఆలోచన చేస్తుండగా కొద్ది రోజులకి ఆయన మనసులో కలిగిన ఆలోచనల ద్వారా పుట్టినటువంటి ఒక మతమే బౌద్ధ మతం. ఆ సిద్ధార్థుడి తర్వాత గౌతమ బుద్ధుడిగా మారాడు. సిద్ధార్థుడినే గౌతమ బుద్ధుడు అని పిలిచారు. దేవునికి స్తోత్రం కలక. దీని గురించి నాకు ఒక క్లారిటీ వచ్చింది. ఆ తర్వాత ఇంకొంచెం ముందుకు పోయిన తర్వాత మరి భారతదేశంలో ఉన్నటువంటి ప్రాముఖ్య మతాలు సిక్కు మతం ఒకటి ఉంది కదా, ఈ సిక్కు మతం ఎక్కడి నుంచి వచ్చిందని నేను ఆలోచన చేసి అన్వేషణ చేశా. అన్వేషణ చేస్తే గురునానక్ అనే వ్యక్తి, అతనికి హిందూ ధర్మము అలాగే ఇస్లాం ధర్మము రెండు నచ్చక భారతదేశం అంతటా ఆయా ప్రాంతాల్లో సంచరించి తెలుసుకుని ఆయన ఒక కొత్త పందాన్ని, కొత్త ఆలోచనని తీసుకొచ్చాడు. ఆయన ద్వారా పుట్టినటువంటి మతమే మరి సిక్కు మతం అని చెప్పేసి అని రాయబడుతోంది. ఆ తర్వాత ఇంకొంచెం ముందుకెళ్ళి నేను అసలు భారతదేశంలో హిందూ మతం ఉంది కదా, హిందూ మతం గురించి ఏం ఏం చెబుతుంది చరిత్ర అని చెప్పేసి అని చూస్తే చాలా సింపుల్గా, వెరీ సింపుల్గా నాకు అర్థం నేను అర్థం చేసుకున్న మాట ఏంటంటే, ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఈ యొక్క ఆ మతం అనేటువంటి దానికి, హిందూ మతం అనేదానికి, హిందూ సనాతన ధర్మం అనేటువంటి మాటను కనుక పరిశీలన చేసుకుంటే అది ప్రజలు ఆచరించే ఒక విధానం. ఇది మతం కాదు, ప్రజలు ఆచరించే ఒక విధానం. దాన్ని సనాతన ధర్మం అంటే పురాతన కాలం నుంచి దాన్ని అనుసరిస్తున్నారు కాబట్టి సనాతన ధర్మం అన్నాడు. భారతదేశంలో సింధు పరివాహ ప్రాంతంలో సింధు నాగరికత కాలంలో పారసీయులు, మరి మన పాకిస్తాన్ భారతదేశం రెండు కలిసి ఉన్నప్పుడు విడిపోక ముందు పార్సీలు అనేవారు వ్యాపార నిమిత్తం ఆయా ప్రాంతాలు తిరుగుతూ సింధు నది పరివాహ ప్రాంతాల్లో వారు సంచరిస్తూ ఉన్నారు. ఆ ప్రాంతంలో వారు ఆచరించిన ఆచారాలు, లేదంటే వారి ద్వారా భారతీయులు నేర్చుకున్నటువంటి ఈ యొక్క పద్ధతులే మరి సనాతన ధర్మం అని చెప్పేసి అని మీరు ఎక్కడ వెతికినా వికీపీడియాలో, మీ గూగుల్ మీ గూగుల్లో మీరు ఎక్కడ వెతికినా మీకు ఇదే దొరుకుతూ ఉంటుందండి. ఇంతకు మించి మీకు దీని గురించి ప్రత్యేకంగా ఏం కనపడదు, అలా కనపడుతూ ఉంటుంది అనమాట. ఆ తర్వాత దాన్ని కొంచెం మన భారతీయులు ఇంకొంచెం ఇంప్లిమెంట్ చేశారు. ఇంకొంచెం ఇంప్లిమెంట్ చేసి వేదాలు అనేటువంటి దాన్ని తీసుకొచ్చారు ప్రపంచానికి. వేదాలను పరిచయం చేశారు. ఈ వేదాలను పరిచయం చేసింది ఎవరయ్యానంటే ఋషులు అనబడిన వారు పరిచయం చేశారు. ఈ ఋషులు ఈ వేదాలను ఎలా రాశారంటే వారి జీవితాలను త్యాగం చేసి, వారి జీవితాల్లో సమస్తం వదులుకొని వారు ఏం చేశారంటే వారు తపస్సు చేసి, తపస్సు గౌతమ బుద్ధుడు బోధి వృక్షం కింద లేకపోతే బోధగయలో ఎలాగైతే తపస్సు చేసి కొన్ని అంశాలని ఆయన పొందుకున్నాడో లేకపోతే తన మనసులోకి వచ్చినాయో, అలాగే ఈ ఋషులైనటువంటి వారు, ఋషులు అనబడేటువంటి వారు వారు కూడా తపస్సు చేసి వారు మనసుల నుంచి పుట్టినటువంటి ఆలోచనలే, ఆ మనసుల నుంచి పుట్టినటువంటి నియమాలనే వాళ్ళు ఏం చేశారంటే వేదాల రూపంలో రాశారు. ఈ భారతదేశం మొత్తం కూడా పిల్లరా ఇప్పుడు వేదాలని ఆధారం చేసుకుని నడుస్తుంది అని చెప్పేసి అని చరిత్ర చెబుతా ఉంది. స్తోత్రం కలుగు, హల్లెలూయా. వేదాలను ఆధారం చేసుకొని చూస్తా ఉంది. సరే, ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకొక మతం ప్రపంచ ప్రసిద్ధిగాంచిన మతం ఇంకోటి ఉంది. అదేంటంటే యోధా మతం ఉంది. ఆ యోధా మతం గురించి కూడా ఒకసారి అన్వేషణ చేద్దాం, దానిలో ఏం చెప్తుందని చెప్పేసి దాని గురించి చూసినప్పుడు దానిలో కూడా చాలా చక్కగా మరి చాలా గొప్ప ఆచారాలు, గొప్ప నియమాలు, గొప్ప నిబంధనలు కనపడతా ఉంటాయి. దానిలో ప్రధానంగా కనపడే నియమం ఏంటంటే, ఒకటి ధర్మశాస్త్రము, లేదంటే బుక్ ఆఫ్ లా, లేదంటే మోషే ధర్మశాస్త్రం అనేటువంటి దాన్ని వాళ్ళు ప్రామాణిక గ్రంథంగా తీసుకొని, అంటే గౌతమ బుద్ధుడు సిద్ధార్థుడైనవాడు గౌతమ బుద్ధుడిగా మార్చబడిన తర్వాత ఎలాగో గౌతమ బౌద్ధ మతానికి నియమాలు నియమించాడో, అలాగే భారతదేశంలో సనాతన హిందూ ధర్మానికి ఎలాగో ఋషులు అనేటువంటి వాళ్ళు వేదాలు నిర్ణయించారో, అలాగే మరి ఆ సిక్కు మతానికి గురునానక్ ఎలాగ ఆది గ్రంథం అనేటువంటి ఒక గ్రంథాన్ని రాసి ఇచ్చాడో, అలాగే యూదా మతానికి ప్రాముఖ్యమైనటువంటి గ్రంథం ఏంటంటే మరి ఆ మా ధర్మశాస్త్రం అనేటువంటి గ్రంథం రాయబడతా ఉంది. ఆ ధర్మశాస్త్రం గురించి మరి చాలా అద్భుతంగా రాయబడతా ఉంది. ఆ ధర్మశాస్త్రంలో ఏమని చెప్తుంది పిల్లరా, దేవుడు మనిషికి ఇచ్చిన గ్రంథం అది. మనిషి ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఇక్కడ కొంచెం ప్రత్యేకత ఉంది. ఏంటో ప్రత్యేకత అంటే, ఇవి చెప్పండి గ్రంథాలన్నీ కూడా కేవలము మనుషుల చేత రాయబడినటువంటి గ్రంథాలు. ఋషులు కావచ్చు, గౌతమ బుద్ధుడు కావచ్చు, గురునానక్ కావచ్చు, వీళ్ళందరూ కూడా కేవలం మానవ ప్రమేయంతో, మానవ ఆలోచనలతో, మానవ తలంపులతో మాత్రమే రాసినటువంటి గ్రంథాలు అయితే ఈ గ్రంథాలు ఆ యూదామతంలోకి వచ్చేసరికి అది ఇంకొంచెం ముందుకు వెళ్ళి పిల్లరా, దాంట్లో ఏమని రాయబడుతుందంటే మోషేకి దేవుడు సినాయి పర్వతం ఇచ్చినటువంటి ఆజ్ఞల గ్రంథమే బుక్ ఆఫ్ లా, ధర్మశాస్త్రం. ఆ ధర్మశాస్త్రం ఏం చెబుతుందంటే మనిషి ఎలా జీవించాలి, మనిషి ఎలా జీవించకూడదు, మనిషి ఎలా జీవింస్తే అది కరెక్టు, మనిషి ఎలా జీవించకపోతే అది కరెక్టు, అది తప్పు అనేటువంటి విషయాలు అందులో చాలా స్పష్టంగా రాయబడుతూ ఉంటాయి. దాన్ని కనుక మనం పరిశీలన చేసుకుంటే ఇంకొంచెం ముందుకెళ్ళి దాన్ని లోతుగా పరిశీలన చేస్తే దాంట్లో ఏం చెబుతుందంటే ఆ ధర్మశాస్త్రంలో మానవుడు దేవుని ఆజ్ఞ అంటే ధర్మశాస్త్రం ఏదైతే రాయబడిందో రాయబడిన దాన్ని కాకుండా, రాయబడిన దానికి లోబడకుండా ఇష్టానుసారంగా ఏది చేస్తే, ఆజ్ఞను మీరితే, ఆజ్ఞను మీరినే దేవుని యొక్క వాక్యంలో ఆ గ్రంథంలో ఏం చెబుతుంటే ఆజ్ఞను, దేవుని ఆజ్ఞను అతిక్రమించడమే పాపం అని చెబుతుంది. ఈ పాపము అనేటువంటి దానికి నిర్వచనం ఉంది. తర్వాత ధర్మశాస్త్రంలో ఏమో యూదామతం ఆచరించే ధర్మశాస్త్రంలో పాపం అనే దానికి నిర్వచనం ఉంది. పాపం ఏంటో చెబుతుంది, పాపానికి శిక్ష చెబుతుంది. పాపం ఉంది, ఆ పాపానికి శిక్ష ఏంటి అనే ఉదాహరణ చూసినట్లయితే మరి నిర్గమకాండము ఇరవై రెండో అధ్యాయం ఇరవై మూడో అధ్యాయంలో మనం గమనించినట్లయితే అందులో ఏం రాయబడుతుందంటే, ఒకవేళ ఇద్దరు మనుషులు పోట్లాడుతూ ఉంటే, ఇద్దరు మనుషులు కొట్టుకుంటా ఉంటే తెలియక ఒకళ్ళు గుద్దుకుంటే వాళ్ళిద్దరు గుద్దుకుండగా ఎదుటి వ్యక్తి యొక్క పళ్ళు కానీ ఊడిపోతే ఆ ఎదుటి వ్యక్తి కూడా ఆల్టర్నేట్గా ఎలా ప్రతీకారం చేయాలంటే గుద్దిన మనిషిని మరలా గుద్ది పళ్ళు ఊడగొట్టాలి. ఒకవేళ మాట్లాడుతా మాట్లాడుతా ఏదో కోపంలోనో కంటికి ఏమైనా దెబ్బ అయిపోయింది అనుకోండి, కన్ను పాడైపోయిందానికి ఎవరు కన్ను పాడైపోయిందో ఆ కన్ను పాడైపోయిన వాళ్ళు మరలా ఎవరి ద్వారా వారికి నష్టం జరిగిందో వారి కన్నుని పొడి చేయాలి. అంటే దానికి ఒక మాటలు చెప్పాలంటే స్పష్టంగా కంటికి కన్ను, పంటికి పన్ను అనేటువంటి మాటలు ధర్మశాస్త్రం రాయబడతా ఉన్నాయి. అయితే ఈ పాపం అన్నిటికి కూడా పిల్లరా ఏమని రాయబడుతుంటే పాపం చేసే మనిషికి విడుదల లేదు, విమోచన లేదు. ధర్మశాస్త్రం ఏం చెబుతుంది? పాపము, పాపం వల్ల వచ్చే శిక్ష. కానీ ఈ శిక్ష నుంచి ఎలా బయటపడాలని రాయబట్టలేదు. దాని గురించి ఆ మనిషి యొక్క పాపానికి వచ్చేటువంటి శిక్ష ఏంటంటే పాపానికి జీతం మరణం. మనిషి చనిపోవాలి ఖచ్చితంగా. ధర్మశాస్త్రం ప్రకారం, దేవుడిచ్చిన ధర్మశాస్త్రం ప్రకారం మనిషి పాపం వల్ల చనిపోవాలి. ఈ మనిషిని బ్రతికించేవాడు లేడు. ఏ మత గ్రంథంలో చూసినా, హిందూ మత గ్రంథంలో చూసినా, బౌద్ధ మతంలో చూసినా, సిక్కు మతంలో చూసినా, అలాగే యూదా మతంలో చూసినా, ఎక్కడ చూసినా సరే మనిషిని బ్రతికించే మార్గం లేదు. స్తోత్రము కలుగును, హల్లెలూయా. మనిషిని బ్రతికించే ఒకే ఒక్క మార్గం ఏంటంటే మనుషుల యొక్క పాపాలు క్షమించబడాలి, మనుషుల యొక్క పాపాలు విమోచించబడాలి. మనుషుల యొక్క పాపాలు విమోచించబడాలంటే దానికి పరిశుద్ధమైనటువంటి ఒక రక్తము చిందించబడాలి. అంటే ఆ ధర్మశాస్త్రం రాయబడింది, ఏం రాయబడిందంటే పాపానికి వచ్చే జీతం మరణం అని రాయబడింది. కాబట్టి ప్రతి మనిషి కూడా ఆ ధర్మశాస్త్రం ప్రకారం మరణించాలి. మరణించాలి కాబట్టి ఆ రకంగా మరణించాల్సి వస్తే లోకంలో ఉన్న ప్రతి ఒక్కరూ మరణించాలి. ఏ ఒక్క మనిషి కూడా బ్రతకడండి, ఏ ఒక్క మనిషి కూడా బ్రతకడు. ప్రతి మనిషి కూడా చనిపోవాల్సిన పరిస్థితి వస్తా ఉంది. అందుకని దేవుడు యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారు వచనం రాయబడతా ఉంది, దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించిన రాయబడింది. కాగా ఆయన తన అద్వితీయ కుమారునికి పుట్టిన వాని యందు విశ్వాసం ప్రతివాడు నిత్య జీవం పొందినట్లు ఆయన వాడిని అనుగ్రహించిన రాయబడింది.
యేసు ప్రభు ఈ లోకంలో రావడానికి ప్రధాన కారణం ఏంటంటే మనిషికి నిత్య జీవం ఇవ్వటానికి, అలాగే మనిషి యొక్క జీవితంలో ఉన్న పాపాన్ని తీసివేయటానికి ప్రధానంగా ఆయన రావటం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇవన్నీ గమనించినప్పుడు పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ కొన్ని పరిశీలన చేసుకుంటే సుమారుగా మరి ముప్పై తొమ్మిది మంది ప్రవక్తలు ఆయా ప్రాంతాల్లో, ఆయా దేశాల్లో, ఆయా భాషలు మాట్లాడేవారు, ఆయా పనులు చేసుకునేటువంటి వారు ఒకరికి ఒకరు తెలియకుండా కేవలము దేవుని ఆత్మచేత ప్రేరేపించబడి రాయబడిన పుస్తకమే బైబిల్ గ్రంథం అండి. ఈ ప్రపంచంలో ఏదైనా పుస్తకాలు దేవుని చేత, దేవుని ఆత్మ చేత, దేవుని ప్రవక్త చేత రాయబడ్డాయి అంటే ఒకే ఒక పుస్తకం ఏదంటే అదే పరిశుద్ధ గ్రంథం, హోలీ బైబిల్. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు మనందరం కూడా ఇక్కడికి రావటానికి ఆ ఆ ఆ అంశాన్ని పురస్కరించుకొని దేవుడు మన పాపాల నుంచి విడిపించడానికి వచ్చేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవడానికి ఇక్కడికి వచ్చాం. అయితే వచ్చినప్పుడు రెండు మాటలు చెప్పిన మాటలు ముగిస్తాను పిల్లలు, రెండు మాటలు చెప్పిన మాటలు ముగిస్తాను. ఒకటి, ఈరోజు చాలా మంది క్రైస్తవులుగా ఉంటా ఉన్నాం, ఈరోజు చాలా మంది క్రీస్తుని అంగీకరిస్తా ఉన్నాం, చాలా మంది ప్రార్థనలకు వెళ్తా ఉన్నాం కదా. ఈ క్రీస్తుని భరించడానికి ఓపిక కావాలా, సహనం కావాలి. చాలా మంది చాలా పైపై భక్తిని చేస్తూ ఉంటారు కదా, కానీ భక్తి చాలా శ్రేష్టమైన భక్తి చేయాలి. ఎలా చేస్తారంటే యేసు ప్రభుని మోయగలగాలి మనం. యేసు ప్రభుని ఆరాధించడం మాత్రం యేసు ప్రభుని మోయగలగాలి. యేసు ప్రభుని మోసింది ఎవరై అంటే కన్య అయినటువంటి మరియ మోసింది, యోసేపు మోసారు. వారు మోసిన విధానాన్ని నేను రెండు విధాలు ఇద్దరు గురించి చెప్తాను. ఎలా అంటే ఆ రోజుల్లో గర్భము ధరించినటువంటి పరిశుద్ధాత్మ గర్భం ధరించినటువంటి మరియ ప్రవచనాలు లేఖనాల ప్రకారం యెషయా గ్రంథంలో ప్రవచించినట్టుగా కన్య గర్భములో దేవుడు జన్మిస్తున్నటువంటి మాటను బట్టి ఆ కాలంలో చాలా మంది వివాహాలు చేసుకోకుండా కన్యకలుగానే మిగిలిపోయారు, కన్యకలుగానే ఉండిపోయారు. వారిలో మరియని దేవుడు దర్శించి పరిశుద్ధాత్మ ద్వారా గర్భం ధరించడానికి యేసు ప్రభు ఆమె గర్భం ధర రావటానికి దేవుడు ఆమె నిర్ణయించాడు. ఈ సందర్భంలో ఆమె ఎదుర్కొన్న పరిస్థితులు, ఆమె ఎదుర్కొన్న స్థితులు ఒకసారి ఆలోచన చేయండి. వివాహం కాలేదు, గర్భం ధరించింది. ఏమనుకుంటారు ప్రజలు? ఏం మాట్లాడుకుని ఉంటారు? ఎలా ఆమెను అవమానపరుచుంటారు? కానీ యేసు ప్రభు కోసం ఆమె వాటిని భరించింది. రెండవది, యూదుల సాంప్రదాయం ప్రకారం ఒకసారి ప్రదానం చేయబడిన తర్వాత ఏ కారణం చేత వారిద్దరు విడిపోకూడదు. కానీ ఒకే ఒక కారణము, అది వ్యభిచారం చేసి పట్టుబడితే మాత్రమే విడిపించబడాల. అయితే ఈ గర్భం ధరించినప్పుడు యోసేపు అది చూసి రహస్యంగా ఆమెను విడనాడాలని ఆలోచన చేశాడు. కానీ ఆమెను అవమానపరచడం ఇష్టం లేక ఆయన ఉన్నప్పుడు ఒక రాత్రికాల సమయంలో దేవుని యొక్క దూత మాట్లాడి మరియ పరిశుద్ధాత్మ గర్భం ధరించిందని చెప్పినప్పుడు మరియని యోసేపు చేర్చుకున్నాడు. వివాహం కానీ ప్రధానమైన ఎంగేజ్మెంట్ అనేటువంటి ఒక యవనస్తురాల్ని భార్య కాకముందు గర్భమైందని ఆమెను తీసుకుని వెళ్తా ఉంటే ఆ యోసేపు భరించినటువంటి ఆలోచనలు ఒకసారి చూడండి పిల్లలు, ఎంతగా భరించిందో. ఈరోజు నేను చెప్తున్నాను, దేవుని యొక్క దేవుని యొద్దకు మనం వచ్చాం. అయితే ఆయన భరించడానికి అవమానమైన నిందైన ఆయన కొరకు భరించడానికి మనం సిద్ధంగా ఉండాలి. తర్వాత చివరి మాట చెప్తున్న మాట ముగిస్తాను ఒక నిమిషంలో.
ఆయన పుట్టినప్పుడు ఆయన ఆరాధించడానికి జ్ఞానులు వచ్చారు. జ్ఞానులు వచ్చారు. ఆ జ్ఞానులు ఒకరికి తెలియకుండా ఒకళ్ళు ముగ్గురు జ్ఞానులు వచ్చారని చెప్పేసి అని పరిశుద్ధ గ్రంథం బైబిల్లో రాయబడుతోంది. అయితే ఆ ముగ్గురు జ్ఞానులు వస్తా వస్తా ఆయనకి ఆయన పూజించడానికి వచ్చారు, ఆయనకి కానుకలు తీసుకుని వచ్చారు. ఈరోజు ఇక్కడికి వచ్చిన మనము ఆయన పూజించడానికి ఏం తీసుకుని వచ్చాం అనేది ఒకసారి ఆలోచించి, ఏం తీసుకుని ఆయన పూజించడానికి వచ్చాం. మన కానుకలు వెండి బంగారాలు ఆయన అడగట్లేదు, కానీ ఆయన హృదయం అడుగుతున్నాడు. ఇక్కడికి వచ్చి నువ్వు ఆయన హృదయం, మన హృదయాన్ని ఆయన కానుక ఇచ్చి వెళ్తే అదే నీ జీవితంలో నిజమైన క్రిస్మస్. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. Thank you.